హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎన్కౌంటర్ మీడియా నుంచి జర్నలిస్ట్ కళాధర్. మన రాష్ట్రంలో ఐఏఎస్లు, ఐపీఎస్లు నీతి నిజాయితీలతో పనిచేస్తే అధికారంలో ఉన్న పాలకులకు కానీ లేదా అధికారంలో ఉన్న ప్రజాప్రతినిధులకు కానీ పెద్దగా నచ్చదేమో. సమాజానికి అది చేస్తాం ఇది చేస్తామని చెప్పే మన పాలకులు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికలకు ముందు చెప్పే మాటలు, అధికారంలోకి వచ్చిన తర్వాత చేసే పనులు పూర్తిగా వేటికి పొంతన ఉండవు. చాలామంది ఐఏఎస్లు, ఐపీఎస్లు పని చేయకుండా అంటే ఇటువంటి వ్యవస్థలో మనం ఎందుకు పని చేయాలి అని మనస్తాపంతో సెంట్రల్ సర్వీసులకు వెళ్ళిపోతున్నారు, లేదా రాజీనామాలు రిజైన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. వాళ్ళు ఎంతో కష్టపడి అహోరాత్రులు కష్టపడి, అహర్నిశలు కష్టపడి సివిల్స్ రాస్తారు, గ్రూప్స్ రాస్తారు, మెయిన్స్ రాస్తారు. ఇలాగా అంటే కష్టపడి చదువుకున్న చదువు ప్రస్తుత సమాజంలో వాళ్ళకు కనిపించే పరిస్థితులు ఇవన్నీ ఒక ఎత్తు అయితే రాజకీయం మరో ఎత్తు. ఈ రాజకీయ క్రీడలో చాలామంది ఐఏఎస్లు ఓడిపోతున్నారు. ఈ రాజకీయ క్రీడలో చాలామంది నీతి నిజాయితీ కలిగిన అధికారులు మౌనంగా ఓడిపోతూ వెళ్ళిపోతున్నారు. అంటే రాజీ పడ్డం లేదు, కానీ ఈ ప్రజలకు ఏమన్నా చెయ్యాలంటే ఇంత ఇంత కష్టపడాలా, ఈ ప్రజలకు మంచి చెయ్యాలంటే ఇన్ని అడ్డంకులా, ఈ ప్రజలకు ఏదన్నా మంచి చేద్దామంటే ఇంత రాజకీయమా, ఇలాగా ఫీల్ అయ్యే అధికారులు నేటి సమాజంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో చాలామంది పెరుగుతున్నారు. ఇది ఆందోళన కలిగించే అంశం. ఇక ఈరోజు నేను చేస్తున్న ఈ వీడియో తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా నిన్నటి వరకు ఒక చక్కటి సేవలు అందించి బదిలీపై వెళ్తున్న ప్రశాంతి గారు, కలెక్టర్ ప్రశాంతి బదిలీ వెనుక కూటమి నేతల హస్తం, నీతి నిజాయితీలకు ఇచ్చే బహుమానం ఇదేనా? ఇది మా ఎన్కౌంటర్ మీడియా పెట్టిన టైటిల్. ఎన్కౌంటర్ మీడియా ఈ సమాజంలో ఉన్న రుగ్మతల మీద, అవినీతి మీద, అక్రమాల మీద, దుర్రాజకీయం మీద నిరంతరం పోరాటం చేస్తూనే ఉంది, యుద్ధం చేస్తూనే ఉంది. అదే సమయంలో ఒక మంచి అధికారులు ఎవరైనా ప్రజలకు మంచి చేయడానికి ప్రయత్నిస్తే వాళ్లకు ఎన్కౌంటర్ మీడియా నుంచి కోస్తా ఎన్కౌంటర్ పత్రిక కానీ, ఏపీ ఎన్కౌంటర్ ఛానల్ కానీ వాళ్ళకు అండగా నిలబడతాయి.
వారు ఏమైనా అంటే తప్పులు చేయరు, కానీ వారికి తెలియకుండా ఏమైనా జరుగుతుంటే వాళ్ళ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నాలు కూడా మేము చేస్తూ ఉంటాము. ఇక తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా ప్రశాంతి గారు గత సంవత్సరం జూన్ నెలలో వచ్చారు. జూన్ 14న ఇప్పుడు నిన్న అంటే మొన్న ఉత్తర్వులు వచ్చాయి. అంటే సుమారు సెప్టెంబర్ అంటే సుమారు 14 నెలల పాటు ఈ తూర్పుగోదావరి జిల్లా ప్రజలకు ఒక చిరస్మరణీయమైన అద్భుతమైన సేవలు అందించారు. అంతకుముందు పనిచేసిన మాధవీలత గారి మీద చెప్పాలంటే చాలా ఆరోపణలు వచ్చాయి, అవినీతి ఆరోపణలు వచ్చాయి. ఆవిడ మీద అంత సదాభిప్రాయం లేదు ఎవరికి. నెక్స్ట్ వచ్చిన ప్రశాంతి గారు, పి ప్రశాంతి గారి మీద మాత్రం ఆవిడ నీతి నిజాయితీలు, ముక్కుసూటితనం, ప్రజలకు మంచి చెయ్యాలన్న మంచి మనస్సు, ఈ వ్యవస్థలను గాడిలో పెట్టి ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా నిలబడి ప్రజలకు సత్వరమైన పౌర సేవలు అందించడానికి ప్రశాంతి గారు చేసిన కృషి నిజంగా అభినందనీయం. అసలు జనరల్గా మా ఎన్కౌంటర్ మీడియా వార్తలు కథనాలు చూస్తే అడ్వర్స్ న్యూస్ అంటే సమాజంలో జరుగుతున్న వాటి మీద పూర్తిగా యాంటీగా వార్తలు రాస్తాము, ఎవరిని క్షమించే ప్రశ్నే లేదు. కానీ కలెక్టర్ ప్రశాంతి గారు వచ్చిన తర్వాత మేము అంటే వ్యక్తిగతంగా నేను జర్నలిస్ట్గా నేను అబ్జర్వ్ చేసిన చాలా అంశాలు ఉన్నాయి, చాలా అంశాలు ఉన్నాయి. ఒక అధికారి ఇంతలా పనిచేస్తారా, ఇంతలా ప్రజలకు సేవ చేస్తారా అనిపించేలా ఆవిడ పనితీరు కనిపించింది. రాజకీయ నాయకులకు అంటే ప్రజాప్రతినిధులకు, ఎమ్మెల్యేలకు, రాజకీయ నాయకులకు ఆవిడ నచ్చకపోవచ్చు కొంతమేర, కానీ ఆవిడ మాత్రం ప్రజల మనసులను గెలుచుకున్నారు, పేద ప్రజల హృదయాలను గెలుచుకున్నారు. పేద ప్రజలు, సామాన్య ప్రజలు, మధ్యతరగతి ప్రజలకు ఆశాజ్యోతిగా మారారు, ఒక ధైర్యంగా నిలబడ్డారు. కలెక్టర్ అంటే కేవలం కార్యాలయంలో మాత్రమే కూర్చునే అధికారి కాదు అని నిరూపించారు. అర్ధరాత్రి సమయాల్లో కూడా కష్టమని ఎవరన్నా కష్టమని చెప్పి సమాచారం అందితే వెంటనే ఆవిడ వెళ్ళేవారు. ఇవన్నీ ఆవిడ ఎంత ధైర్యంగా, ముక్కుసూటిగా, సమర్థవంతంగా, అంకిత భావంతో సేవలు అందించిందో చెప్పే ఘటనలు. కలెక్టర్గా బాధ్యతలు తీసుకున్న నాటి నుంచి నేటి వరకు, నిన్నటి వరకు ఆవిడ ఎవ్వరికీ తల వంచలేదు. తాను ఏదైతే నమ్మిందో ఆ నమ్మిన దానికి కట్టుబడి అకౌంటబిలిటీతో, కమిట్మెంట్తో పనిచేసుకుంటూ వెళ్ళారని నా వరకు నాకున్న అభిప్రాయం.
PGRS ప్రజా సమస్యల పరిష్కార వేదిక. ఈ ప్రజా సమస్యల పరిష్కార వేదికకు చాలా మంది తమ బాధలు చెప్పుకోవడానికి, కష్టాలు చెప్పుకోవడానికి వెళ్ళి వినతి పత్రాలు అందించేవారు. వాటిపై కూడా ఆవిడ ఏదో ఒక వినతి పత్రం తీసుకున్నాం, ఫిర్యాదు తీసుకున్నాం అని చెప్పి ఏదో పై పైన చూసి వదిలేసేవారు కాదు. కింది స్థాయి అధికారులకు వాటిని అప్పచెప్పడం, వాటిని ఫాలోఅప్ చేయడం, ఆ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఆ ఫాలోఅప్ చేయడం, వాళ్ళకి అండగా నిలబడడం, ఇవన్నీ చేసేవారు. అందుకే ఆవిడ మనసున్న కలెక్టర్ అమ్మ అని చెప్పి చెప్పేది. ప్రజలకు కష్టం వస్తే ఎంతలాగా ఆవిడ చలించిపోయేవారు, స్పందించేవారు. ప్రభుత్వ ఉద్యోగులు కానీ అధికారులు కానీ తప్పులు చేస్తే అంతే స్థాయిలో తనలోని ఆగ్రహాన్ని చూపేవారు. చాలా మందిని కలెక్టర్ ప్రశాంతి గారు వచ్చిన తర్వాత చాలా మందిని సస్పెండ్లు చేశారు, షోకాజ్ నోటీసులు ఇచ్చారు. వ్యవస్థ ప్రజలకు సక్రమమైన పద్ధతిలో సేవలు అందించకపోతే కొరడా జలిపించేవారు, ఎంత మాత్రం ఉపేక్షించేవారు కాదు. ముఖ్యంగా పంచాయతీలను ఆకస్మిక తనిఖీలు చేసేవారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో వెళ్ళి అక్కడ రోగులతో మాట్లాడేవారు. ఇంకా వసతి గృహాలను సందర్శించేవారు. ఏ వ్యవస్థను వదలలేదు ఆవిడ, ఏ వ్యవస్థను వదలలేదు. ఆవిడకి తెలిసిందల్లా ప్రజలకు మంచి చేయడం, ప్రజలకు సేవ చేయడం. ఇక ఇసుక ర్యాంపులు అంటే ఇంత కేవలం 14 నెలల వ్యవధిలోనే ఒక కలెక్టర్ గారిని ఎందుకు బదిలీ చేశారు? ఇది ఇప్పుడు రాజమండ్రి ప్రజల్లోనే కాదు, తూర్పుగోదావరి జిల్లా ప్రజల్లో ఆవిడంటే తెలిసిన చాలా మందిలో దీని మీద చర్చ జరుగుతోంది. ఎందుకు బదిలీ చేశారు కలెక్టర్ గారిని, ఎందుకు బదిలీ చేశారు కలెక్టర్ ప్రశాంతి గారిని, ఎందుకు బదిలీ చేశారు? దీని మీద చర్చ జరుగుతోంది. ఎన్కౌంటర్ మీడియాకు ఉన్న సమాచారం మేరకు కొన్ని విషయాలను దృష్టిలో పెడతాను నేను. ఇంత మంచి కలెక్టరు, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకువస్తున్న కలెక్టరు, ప్రజలకు ప్రభుత్వానికి మధ్య ఒక చక్కటి వారధిలా నిలబడి ప్రభుత్వ పథకాలను ప్రజలకు అందిస్తూ ప్రజా సంక్షేమానికి, అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్న కలెక్టర్ ప్రశాంతి గారి విషయంలో ఎవరికి నచ్చలేదు ఆవిడంటే కొంతమంది రాజకీయ నాయకులకు, కొంతమంది ప్రజాప్రతినిధులకు నచ్చలేదు. దీనికి కారణం ఇసుక మాఫియా. ఇసుక మాఫియా, మద్యం మాఫియా, మట్టి మాఫియా, వీటి మీద ఆవిడ ఉక్కుపాదం మోపుతుంటే అర్ధరాత్రి సమయాల్లో కూడా ఇసుక ర్యాంపులను ఆకస్మిక తనిఖీలు చేసి అక్రమంగా తరలిపోతున్న ఇసుకను పట్టుకుని లక్షల్లో జరిమానాలు వేస్తూ ఉంటే ఈ ప్రజాప్రతినిధుల బొక్కసాలకు నష్టం కలుగుతుంది కాబట్టి ఈ ప్రజాప్రతినిధుల ఖజానాకు చేరే డబ్బులు లక్షల్లో ప్రతిరోజు అందే నజరానాలు డబ్బులు తగ్గుతున్నాయి కాబట్టి ఆవిడ మీద కక్ష కట్టారని చెప్పవచ్చు. 6 నెలల క్రితమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి కొంతమంది అసలు ఈ కలెక్టర్ ప్రశాంతి గారు మాకు వద్దండి బాబు, ఆవిడ బదిలీ చేశాడని చెప్పి ఏమాత్రం సిగ్గు శరం లేకుండా తెలుగుదేశం పార్టీకి చెందిన ఇద్దరు ముగ్గురు ప్రజాప్రతినిధులు అడిగారని తెలుస్తోంది. తూర్పుగోదావరి జిల్లాలో ఇసుక ర్యాంపులు రాజమండ్రి, రాజమహేంద్రవరం రూరల్, ఇంకా కొవ్వూరు ఇలా అనేక ప్రాంతాల్లో ఉన్నాయి. వీటిలో సీతానగరం, రాజానగరం ఉన్నప్పటికీ అక్కడ పెద్దగా కార్యకలాపాలు ఏమీ లేవు. అటు జనసేన పార్టీ ఎక్కువగా వ్యాపారం జరుగుతుంది ఈ నియోజకవర్గాల్లోని. అటువంటి ఈ నియోజకవర్గాల్లో ఈవిడ ఉక్కుపాదం మోపి ఇసుక ర్యాంపుల్లో జరుగుతున్న అవినీతిని, అక్రమాలను ఎక్కడికక్కడ అరికట్టడం కూటమి ప్రభుత్వంలోని కొంతమంది ఎమ్మెల్యేలకు నచ్చలేదు. కంప్లైంట్లు ఎవరు చేశారు, లేకపోతే ఎవరు దీని వెనకాల లాబింగ్ చేశారు, ఎవరు కుట్రలు కుతంత్రాలకు బరి తెగించారు అన్నది వాళ్ళ మనస్సాక్షులకు తెలుసు. మాలాంటి జర్నలిస్టులకు, ఎన్కౌంటర్ మీడియాకు కూడా కొంతవరకు సమాచారం ఉంది. కానీ ఆవిడ విషయంలో మాత్రం ఇంత సడన్గా ఆకస్మికంగా బదిలీ చేయడంపై ప్రజల్లో కూడా చాలా అసహనం వ్యక్తమవుతోంది. ఏంటి ఇంత మంచి కలెక్టర్ గారిని ఎందుకు బదిలీ చేశారు అన్న చర్చ జరుగుతోంది. ఇటువంటి కలెక్టర్ అమ్మ ఇంకో సంవత్సరం 2 సంవత్సరాలు ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి చాలామంది నాకు పర్సనల్గా చాలామంది ఫోన్ చేసి కూడా మాట్లాడారు. నేను మేడం గారిని, కలెక్టర్ మేడం గారిని కలిసింది 1-2 సందర్భాల్లోనే, ప్రెస్ మీట్లో ఒకసారి, 1-2 సందర్భాల్లో. కానీ నేను చాలామంది బాధితులను ఆవిడ దగ్గరికి పంపించడం జరిగింది. చాలామందికి ఆవిడ న్యాయం చేయడం కూడా జరిగింది. నేనున్నానని చెప్పి ఎవరు అక్కడ చెప్పరు, కానీ ఆవిడ సమస్యల పట్ల స్పందించే తీరు నిజంగా హ్యాట్సప్ చెప్పాలి. భాస్కర్ నగర్ ల్యాండ్ మాఫియా మీద వరుసగా కథనాలు ప్రచురిస్తే ఎన్కౌంటర్ మీడియా దాని మీద ఆవిడ స్పందించారు, ఒక కమిటీని వేశారు. రాజమండ్రి రూరల్ బొమ్మూరు మురళీకొండపై అవినీతి అక్రమాలు జరుగుతున్నాయి, ల్యాండ్ మాఫియా రెచ్చిపోతుందంటే ఒక కమిటీని వేశారు. ఇంకా రాజమండ్రిలో ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఏమన్నా జరుగుతున్నాయని చెప్పి ఆవిడ దృష్టికి తీసుకువెళ్తే ఆవిడ వెంటనే అధికారులతో మాట్లాడి చర్యలు తీసుకునేవారని చెప్పి మాకు తెలుస్తున్న సమాచారం. ఎందుకంటే ఒక మీడియా పర్సన్గా ఈ స్థాయిలో రెస్పాండ్ అయ్యే కలెక్టర్ నేను ఎక్కడా చూడలేదు నా 20 సంవత్సరాల జర్నలిజం కెరీర్లో. అలాగే మిగతా పత్రికల్లో కూడా వచ్చిన వార్తలు నిశితంగా గమనించేవారు. వ్యవస్థలన్నీ బాగా పనిచేయాలి, ప్రజలకు మంచి జరగాలి, సుపరిపాలన అందించాలి, అందాలి అని చెప్పి బలంగా కాంక్షించే ఒక మంచి అధికారి ఆవిడ, మంచి ఐఏఎస్ ఆఫీసర్ ఆవిడ. అటువంటి కలెక్టర్ గారు వెళ్ళిపోవడం అనేది మాకు కూడా ఎన్కౌంటర్ మీడియా వ్యక్తిగతంగా నాకు చాలా బాధాకరమైన విషయం, బాధపడే అంశం కూడా. కాకపోతే ఆవిడకి మంచి పోస్టింగ్ రావాలి, మంచి ఉన్నత స్థానం దక్కాలని చెప్పి మా ఎన్కౌంటర్ మీడియా నుంచి మేము ఆశిస్తున్నాం. రెండు, ఇటువంటి అంటే రాజకీయ నాయకుల కుట్రలకు కుతంత్రాలకు ఇటువంటి నీతి నిజాయితీ కలిగిన అధికారులను బదిలీ చేస్తే ప్రజలకు ప్రభుత్వంపై ఉన్న నమ్మకం పోతుంది. కొత్తగా వచ్చిన కీర్తి చేకూరి గారు, ఆవిడ కూడా చాలా మంచి కలెక్టర్ గారు అని చెప్తున్నారు. ఆవిడ కూడా ప్రశాంతి గారిని మరిపించేలా సేవలు అందిస్తే చాలా సంతోషిస్తాం మేము. కీర్తి చేకూరి ఈరోజు బాధ్యతలు చేపట్టారు. ఆవిడ కూడా చాలా young and dynamic officer, IAS officer. ఆవిడ వల్ల ప్రజలకు మంచి జరుగుతుందని చెప్పి ఆశిద్దాం మనం. కలెక్టర్ ప్రశాంతి గారి బదిలీ ఎలాగో జరిగిపోయింది కాబట్టి దీని వెనక చక్రం తిప్పిన కొంతమంది రాజకీయ శక్తులు సంతోషించవచ్చు. కానీ ఒక మంచి కలెక్టర్ వెళ్ళిపోతే మాత్రం ప్రజలు మాత్రం బాధపడతారన్నది 100కి 100 రూపాయల నిజం, సత్యం కూడా. కలెక్టర్ ప్రశాంతి గారి విషయంలో మా ఎన్కౌంటర్ మీడియా అభిప్రాయం అవ్వచ్చు, లేకపోతే మాకు సంబంధించిన ఒక అనాలిసిస్ కావచ్చు. మీకు నచ్చితే కింద లైక్ చేయండి. మీకు సంబంధించి ఈ వీడియోకి సంబంధించిన మంచి ఇన్ఫర్మేషన్ మీ కామెంట్స్ మాకు తెలియజేయండి.